రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ సంజీవిని ఉచిత ఆరోగ్య రథాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, N T R memorial trust managing trustee Nara Bhuvaneswari ప్రారంభించారు. అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్, జీఎస్ఎల్ వైద్య కళాశాల ఆసుపత్రి సహకారంతో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు రాష్ట్రంలో పదకొండు వందల యాభై నాలుగు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించామని, వాటి ద్వారా సుమారు ఇరవై ఆరు లక్షల మంది మంచి వైద్య సేవలు అందాయని తెలిపారు. సుమారు ఇరవై ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో ఉచిత వైద్య శిబిరాల్లో అవసరమైన వారికి మందులు అందజేసినట్లు వివరించారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ ఎల్లప్పుడూ ముందు ఉంటుందని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు మంచి నాణ్యమైన వైద్యం అందించాలన్న లక్ష్యంతోనే రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ శిబిరాలను రోగులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జీఎస్ఎల్ మెడికల్ కళాశాల ఆసుపత్రి ఏర్పాటు చేసిన బస్సుల ద్వారా అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. పలువురికి ఉచితంగా మందులు అందజేశారు. ఆమె వెంట rural M L A Gorantla Buchaiah Chowdary, G S R memorial foundation managing director doctor Gorantla Raviram Kiran, స్థానిక టీడీపీ నాయకులు, పంచాయతీ కార్యదర్శి మల్లిడి విజయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హెల్త్ క్యాంప్స్ ద్వారా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇప్పుడు హెల్త్ క్యాంప్స్ ద్వారా పదకొండు వందల ఐదు వందల నలభై నాలుగు హెల్త్ క్యాంప్స్ నిర్మించాము. ఇరవై లక్షల మందికి మేము అందుబాటులో ఉన్నాము, సహాయం చేశాము. అట్లానే ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి అవసరమైన ట్యాబ్లెట్లు కానీ ఏది కానీ వాళ్ళకి ఏది అవసరమో అది ఉచితంగా మేము అందజేశాము ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి.